హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు అప్లోడ్ చేయాల్సిందండి. ఆ రోజు నాకు హెల్త్ బాగాలేదని చెప్పేసి వీడియో అయితే క్రియేట్ చేయలేదు. మా వారు work chese office లో వినాయక నిమజ్జనం అయితే ఉందండి ఆ రోజు, అందుకని చెప్పేసి ప్రసాదం అయితే చేస్తున్నాను. అంటే డైలీ ఎవరో ఒకరు తీసుకెళ్తున్నారు, కాకపోతే మా వారు చేసేది ఫైనాన్స్లో కాబట్టి కస్టమర్ల దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది మార్నింగ్, అంటే బయట తిరిగేది ఉంటుంది అని చెప్పేసి నేను వెళ్ళేసరికి లేట్ అవుతుంది, అప్పటికి పూజ అయిపోతుంది అని చెప్పేసి ఈయన వద్దన్నారు ప్రసాదం, అందుకని చెప్పేసి నేను చేయలేదు. కాకపోతే లాస్ట్ రోజు అంటే అందరూ ఆఫీస్కే వెళ్తారు కాబట్టి ఇక రవ్వ కేసరి అయితే చేశానండి నేను. ఫస్ట్ ప్రసాదం కదా, కొంచెమే చేద్దాం అనుకున్నాను. తర్వాత మా వారు అన్నారు, లేదు అందరూ ఉంటారు ఆఫీస్లో, ఈరోజు కొంచెం ఎక్కువ చేయాలంటే ఇక నెయ్యి సరిపోలేదని చెప్పేసి మళ్ళీ పంపించాను నేను, నెయ్యి తీసుకురండి అని చెప్పేసి. ఇదిగోండి ప్యాక్ చేశాను ఆఫీస్కి తీసుకెళ్ళడానికి ప్రసాదం. కొంచెం ఇక అక్షయ కోసం చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కొంచెం ఇద్దామని చెప్పేసి ఉంచాను. ఇక ఆ రోజు లేట్ అయింది అప్పటికే ప్రసాదం అవన్నీ చేసేసరికి అని చెప్పేసి ఫ్లవర్స్ ఏం తేలేదు, సింపుల్గా పూజ అయితే చేసుకొని ప్రసాదం అయితే పెట్టాను. ఇక అక్షయకి అట్లా కంటే ఏదైనా పీసెస్ లాగా హల్వా లాగా చేస్తే ఇష్టం అని చెప్పేసి నేనైతే ఇట్లా దాన్ని ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టేసి ఇట్లా పీసెస్ లాగా కట్ చేశాను. అక్షయ వచ్చాక చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందండి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीत।